అది వినేటప్పుడు బాగా వచ్చింది మమ్మీ అన్న సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ మళ్ళీ విని.
ఎన్నిసార్లు వినుంటారమ్మా ఈ పాటని?
నేను రోజులో ఒక అంటే పదే పదిగా ఒక్క న ఒక రాత్రంతా ఒక ముప్పై సార్లైనా వినుంటానండి. ఒక్క రాత్రి.
ముప్పై సార్లు విని విని సాహిత్యం, ట్యూను, ఎక్స్ప్రెషన్.
ముప్పై సార్లు.
లిరిక్ గుర్తుంచుకొని
నిజంగా ఆ గురుబలం, ఆ గురు దక్షిణామూర్తి మీ దగ్గరకు వచ్చేసాడు అంతే. ఆ సరస్వతి, జ్ఞాన సరస్వతి మీ దగ్గరకు వచ్చేసింది.
సరే సరే.
అది ఆ టైం కరెక్ట్గా వచ్చేసిందమ్మా. ఈరోజు ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరికీ మీ వాయిస్ అంటే నేను గొప్పగా అంటే మీ మీ ఎదురుగా చెప్పడం కాదు, ఇది ఒళ్ళు నాకు పులకరించిపోతుంది.
అవునండి. బాబోయ్!
ఆఖరుగా విన్నట్టు ఇది వాయిస్. ఇన్నాళ్ళు ఎక్కడ ఉండిపోయారు మీరు? ఎక్కడ ఉండిపోయారు మీరు? మీరు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ఉంటే ఈ పాటికి మీరు ఎక్కడికో సర్లేండి, ఆ టైం రావాలి దేనికన్నా. అచ్చా అచ్చా
మా అన్న నుంచి టెన్షన్ టెన్షన్ ఉన్నారు, మిమ్మల్ని ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం.
అదే అదే ఆవిడ మొన్న చెప్పటమే ఆ టీవీలో ఏదో చెప్తున్నారు, నేను చూశాను ఆ క్లిప్పింగ్ చూసి. హైదరాబాద్ రమ్మన్నారు ఫస్ట్, ఆయన వెళ్ళి ఎలా ఆయన చూడాలి,
తప్పనిసరి. అదే మాట నాకు చాలా చాలా అండి.
ఎంత మీరు ఎమోషన్ అయిపోయారు.
చాలా చాలా నాకు అది ఫోన్ అంటే ఫోన్ చేయగానే మిమ్మల్ని చూడాలనే మాట మట్టుకు మాత్రం ప్రతి ఛానెల్‌లో చెప్పానండి. ఆ అదృష్టం నాకు కలిగితే నేను ఎప్పుడెప్పుడు చూడాలని సార్‌ని అని చెప్పానండి ప్రతి ఛానెల్‌లో సార్.
అమ్మా ఇంకా మీకు తిరుగులేదమ్మా, అంత చల్లగా ఆ యేసు దీవెనలు మీకు సంపూర్ణంగా ఉంటాయి చాలా.
చాలా సంతోషం అండి.
ఇప్పుడు ఆర్కెస్ట్రాతో పాడగలరు.
పాడతానండి. అదే
ఇదే కళలో కళ్ళు పెట్టి నువ్వు ఆర్కెస్ట్రా రిథం వాయిస్తూ కీబోర్డ్ అంతా వాయిస్తుంటే టెంపోలో పాడగలరు. ఇప్పుడు టెంపోలో పాడినట్టు పాడగలరు, ఈజీగా పాడగలరు.
పాడారు పాడారు.
మైక్ పట్టుకొని పాడగలరు. అలవాటు ఉందా మీకు?
పాడతాను.
మైక్ పొజిషన్ అన్ని వండర్ఫుల్, వెరీ గుడ్. ఇప్పుడు మనం రిహార్సల్స్ ఇప్పుడు ఎల్లుండా రేపటి రిహార్సల్, రేపటి రిహార్సల్స్ ఉంటుంది మీకు.
రేపు రేపు నుంచి పెట్టుకుందాం.
మైకు ఆర్కెస్ట్రా అందరూ ఉంటారు, ఏడు మంది ఆర్కెస్ట్రా ఉంటారు, మంచి లవ్లీ మ్యూజిషియన్స్ వాళ్ళు కూడా మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు. చక్కటి పాటలు. నేనేమంటానంటే కొన్ని పాటలు రెహమాన్ చూసావా,
ఏ దేవుడు
అదొకటి. కొన్ని పాటలు ఆవిడకిని, ఎందుకంటే ఆవిడకి గౌరవం పెరగాలి. ఇప్పుడు మామూలు పాటలు కాకుండా వాల్యుబుల్ సాంగ్స్ పాడిందనుకో, అప్పుడు ఇంకా మీకు ఇది ఎక్కువగా రెస్పెక్ట్ పెరుగుతుంది ఆడియన్స్ దగ్గర. అందువల్ల ఓకేదమ్మా,
ఇది పెడదాం గురుగారు, ఇప్పుడు పాడిన పాట, ఈ పాట పెడదాం, ఈ పాట ఖచ్చితంగా పెడదాం.
ఏది ఇది కథలో ఇది ఒకటి.
సార్ గారితో చిన్ని లైన్ నేర్చుకున్నానండి. చిన్ని చిన్ని ఆశ వారిది అన్నారండి. ఆ పాట తమరి వల్ల తమరి దగ్గర ప్రాక్టీస్ అయితే బావుంటది.
చిన్ని చిన్ని
చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకే ముద్దులిడాశ, వెన్నెలకు తోడై.
నేను ఏం చేయాలి ఇప్పుడు? నేను మహాతల్లి
మీ పాదాల నేను మీ పూజకి మీ పూజకి
అది కాదు, ఏదో చిలకను తీసుకుని వచ్చి పాడించుకుంటున్నట్టు ఉంది మాకు.
చాలా సంతోషంగా ఉందండి బాబు.
ఒక చిలక, రామచిలకనో పెద్ద చిలకను తెచ్చి కూర్చోపెట్టి పాడుతున్న చిలక పాడుతుందే అలా ఉంది.
చాలా సంతోషంగా ఉందండి.
ఫైనల్ లైన్ అని మమ్మీ, ఫైనల్ లైన్ ఉంది కదా ఒకసారి.
చాలా చాలా. వెన్నెలకు తోడై ఆడుకును ఆశ.
హలో.
నేను బాలసుబ్రహ్మణ్యం గారు నాకంటే సార్ మా మన దగ్గరే నేను ఏది ఎక్కడికి పంపించినా మీ ద్వారా వెళ్ళాలనే నా కోరిక సార్.
ఓ అమ్మా, ఏం గిఫ్ట్ అమ్మా.
ఇంకా నేను మట్టి మాత్రం మిమ్మల్ని మీ చెయ్యి విడిచిపెట్టేదే లేదు సార్.
అదే మేము వదిలిపెట్టము, నేను వదిలిపెట్టను మిమ్మల్ని.
సార్ సార్ చెయ్యి విడిచిపెట్టే సమస్య.
అమ్మా నాకు నాకు.